హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది, మీకు ఇక్కడ చూస్తుంటే అమ్మవారి రూపం కనిపిస్తుంది కదా, ఒకసారి చూడండి మీరు. నాకైతే క్లియర్గా కనిపిస్తుందండి అమ్మవారి రూపము, మీకు కూడా కనిపిస్తుందని అనుకుంటున్నాను. అసలు ఎలా అంటే అసలు నేను అనుకోలేదండి ఇలా అసలు అమ్మవారి రూపం సెట్ అవుతుందని. అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఒక నేను చేసినటువంటి ఈరోజు ఒక సిల్వర్ ప్లస్ Gold ఐటమ్ చూపిస్తున్నాను. దాని గురించి మనము తెలుసుకున్న తర్వాత నేను అమ్మవారి రూపం కోసం మాట్లాడదాం. అయితే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సిల్వర్ కళ్ళు అండి. నన్ను ఒక కస్టమర్ చేయమని చెప్పి అడిగారు. ఇవి వచ్చేసి సిల్వర్ కళ్ళు అమ్మవారికి పెట్టడం కోసము. అయితే వాళ్ళు నాకు మూడు జతలు చేయమని చెప్పారు. ఇందులో మనకి సైజులు బట్టి ఉంటాయండి. దీని వెయిట్ ఎంత ఉంది నేను చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. దీని వెయిట్ ఎంత ఉందంటే రెండు గ్రాములు అండి. రెండు గ్రాములు అంటే ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీల్ ఎక్కువ తక్కువ అవుతుంది కదా. సో మనకి ఒక జత వచ్చేసి రెండు గ్రాములు. ఇందులో మనకి ఇంకా చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. అవి వచ్చేసి మనకి ఒక గ్రాముకి ఒక్కటి కూడా ఒక జత కూడా అవుతుందండి, కాకపోతే చిన్న సైజు. ఓకే, వాళ్ళైతే నాకు పెద్ద సైజు చేయమని చెప్పారు. సో మనకి రెండు గ్రాములకి రెండు ఒక జత అయిందనమాట. తర్వాత వచ్చేసి ఇవి రింగ్స్ అండి. ఏంటంటే ఇయర్ రింగ్స్ ఇవి. ఇది స్కూల్ పిల్లలకి రింగ్స్ కావాలని చెప్పి అడిగారు. దీని వెయిట్ వచ్చేసి గ్రామున్నర అండి. దీని వెయిట్ దీని వెయిట్ మనకి గ్రామున్నరలో జత అయ్యిందనమాట. ఒకటి అమ్మవారి దగ్గర పెట్టాను, ఇదే ఇయర్ రింగ్. మనకి ఒక జత వచ్చేసి గ్రామున్నర నుంచి స్టార్ట్ అండి. రెండు గ్రాములు, మూడు గ్రాములు ఎంతైనా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను మీకు, ఇవి సీ కటింగ్ బాల్స్ అంటారండి వీటిని.
వీటిని సీ కటింగ్ బాల్స్ అంటారు. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ మిల్లీకి ఒకటి అవుతుందండి. ఇది వచ్చేసి హండ్రెడ్ మిల్లీకి ఒకటి అవుతుంది. సో వాళ్ళు కొద్దిగా Gold మిగిలింది, ఆ గోల్డ్తో ఏం చేయాలని చెప్పి అడిగితే, ఇవి సీ కటింగ్ బాల్స్ చేయండి మాకు, ఆ నల్ల పూసలలో గుచ్చుకోవడానికి బాగుంటుంది అని చెప్పారు. సో నేను కొన్ని చేసి పెట్టాను వాళ్ళ కోసం. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ మిల్లీకి హండ్రెడ్ మిల్లీకి ఒక పీస్ అవుతుందండి ఈ సైజ్ వచ్చేసి. ఇందులో మనకి ఇంకా సైజు పెరిగిన కొద్దీ వెయిట్ పెరుగుతూ ఉంటుందన్నమాట. ఓకేనా. ఇంకా ఇవంటే నార్మల్గా మనకి ముక్కు పుల్లలు, ఒకటి వైట్ స్టోను, ఇదేమో శ్రీదేవి పుల్ల అంటాం కదా, మీకు ఐడియా ఉంది కదా శ్రీదేవి పుల్ల. అయితే నాకు కస్టమర్స్ ఈ కళ్ళు చేయమని చెప్పారు కదా, సో దాని తర్వాత మనకి ఈ ఈ Gold క్యాప్స్, ఈ రింగ్స్ వేరే వాళ్ళది. సో నేను ఎందుకు ఇప్పుడు ఎందుకు అలా చూస్తుంటే నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది, అరే ఇక్కడ కళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి. సేమ్ మనకి ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ సేమ్ మనకి అమ్మవారికి ముక్కు పోగులాగా అయిపోయింది. ప్లస్ ఇక్కడ రెండు కళ్ళు, ఇక్కడ మొత్తానికైతే ఒక ఆకారం అయితే వచ్చింది మనకి అమ్మవారి ఆకారము. ఇవి వచ్చేసి క్యాప్స్ అండి, Gold క్యాప్స్. నేను లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను అనుకుంటా మీకు Gold క్యాప్స్ అని చెప్పేసి. ఇవండి మనకి హండ్రెడ్ మిల్లీకి రెండు అవుతున్నాయండి ఈ Gold క్యాప్స్. హండ్రెడ్ మిల్లీకి రెండు. ఈ క్యాప్స్ దేనికోసం అని అంటే, మామూలుగా మనం ముత్యాలు ఉంటాయి కదా, ఒక ఒక మీడియం సైజు ముత్యాలు, ఆ సైజుకి మనము ఇవి ఆ ముత్యానికి కింద పైన వేసుకోవచ్చండి. కింద పైన ముత్యాలు ముత్యాలకి కింద పైన వేసుకొని దారంలో గుచ్చుకోవచ్చు, ఇష్టం మన స్తోమత బట్టి బంగారంలో అలిపించుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. ఒక చాలామంది ఇప్పుడు ఏంటి అంటే మొత్తం అలా ముత్యాల హారం వేసుకొని మధ్యలో Gold లాకెట్ వేసుకుంటున్నారు. అదొక లాంగ్ చైన్ మాదిరి కనిపిస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇందులో మనకు సైజులు కూడా ఉంటాయండి. ఇది జీరో నెంబర్ సైజు, ఇంకా దీని తర్వాత మనకు స్టార్ట్ అవుతుంది అనమాట. సైజ్ అనేది పెద్దగా అవుతుంటుంది. మనకు సైజ్ పెరిగిన కొద్దీ Gold అనేది మనకి ఎక్కువ అవుతుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా కామెంట్ పెట్టండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.